చూసారు కదా ఎలా తింటున్నానో, ఇదిగోండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మొత్తం బౌల్ మొత్తం ఖాళీ అయిపోయింది, చూసారు కదా. సో ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో మంచి sweetrecipe చూసారండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, అలానే రుచి కూడా చాలా బాగుంటుంది. మనకి సేమియా పాయసానికి అంటే కొంతమంది సేమియాలు అలానే సగ్గుబియ్యంతో కూడా కాసుకుంటారు. నేనైతే ప్రస్తుతానికి సేమియాలతో కాస్తున్నానండి. సేమియాలు మనకి ఎంత తీసుకోవాలో అంత అయితే తీసుకోవాలి. నాకు ఒక చిన్న గ్లాస్ సరిపోయిద్ది, ఆ గ్లాస్ అయితే తీసుకున్నాను. దీనికి ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. పంచదార కానీ లేదా బెల్లం అయినా తీసుకోవచ్చు. నేను బెల్లం తీసుకున్నానండి. మీరు దీంతో ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నారో ఆ కప్పు కప్పున్నారా లేదా రెండు కప్పులైనా వేసుకోవచ్చు, మీ స్వీట్నెస్ తగ్గట్టుగా. నేను ఇది చిన్న గ్లాసేనండి. ఈ గ్లాస్కి కొద్దిగా అంటే నేను ఈ గ్లాస్తో గ్లాసు గ్లాసు దాకా బెల్లం తీసుకున్నాను. కొంచెం తక్కువగానే తింటాము. స్వీట్ ఎక్కువ తీసుకున్న వాళ్ళు డబల్ తీసుకోండి. ఒక గ్లాసు సేమియా తీసుకుంటే రెండు గ్లాసులు పంచదార కానీ అలానే బెల్లం కూడా చూసుకొని తీసుకోవచ్చు, తర్వాత అయినా కలుపుకోవచ్చు. సో మనం ఏది స్వీట్ చేసినా కానీ ఖచ్చితంగా యాలకుల పొడి అయితే ఉండాలి కాబట్టి కొంచెం అయితే యాలకుల పొడి వేసుకుంటున్నాను. అలానే మనకి సేమియా పాయసంలో డ్రై మనకి డ్రై నట్స్ ఉంటే బాగుంటాయి. మన దగ్గర ఏమున్నా ఇదిగోండి కిస్మిస్లు ఉన్నాయి. కిస్మిస్లు అయితే ఒక ఇరవై దాకా తీసుకున్నాను, పదిహేను ఇరవై తీసుకున్నాను. కొబ్బరి వేసుకుంటే బాగుండిద్దండి, ఎండు కొబ్బరి. ఎందుకంటే మనం పాయసం తినేటప్పుడు పంటికి తగిలి కొబ్బరి అయితే చాలా బాగుండిద్ది. ఉంటే జీడిపప్పులు తీసుకోవచ్చండి, మనకి ఎన్ని కావాలో అన్ని జీడిపప్పులు తీసుకోవాలి. అలానే బాదం ఉంది మా దగ్గర, బాదం అయితే తీసుకున్నాను అనమాట. మనకి నెయ్యి కావాలన్నమాట. ఇవన్నీ మనం వేయించుకోవటానికి నెయ్యి అయితే అవసరం ఉంటుందండి. అలానే కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకోవాలి. సో మనకి పాలు కొంచెం లూజ్గా చేసుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలి, లేదంటే డబల్ తీసుకోండి. సో నేను కాచి పెట్టుకున్న పాలు అయితే నేను తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. సో ఇప్పుడు నేను చాలా ఈజీగా అయిపోయిద్దండి, మనకు టెన్ మినిట్స్ సరిపోతుంది. సో టేస్టీ టేస్టీగా పాయసం అయితే సేమియా పాయసం రెడీ అయిద్ది. సో ఎక్కువ నేను పండగలప్పుడైతే నేను ప్రసాదం కింద చేస్తానండి. సో మన ఛానల్లో మొదటిసారి స్వీట్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం ఏదన్నా స్టీల్ది పెట్టుకొని, మీ ఇష్టం అండి, ఏదన్నా వండుకునేది పెట్టుకొని కొంచెం ఇది తడిగా ఉంది డ్రై చేసుకుంటున్నాను. ఈ జీడిపప్పులు ఇవన్నీ వేయించుకోవాలి కాబట్టి కొద్దిగా అయితే నేను నెయ్యి వేసుకుంటున్నానండి.
ఒక చిన్న స్పూన్నర వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం నేను ఫ్రై చేసుకుంటాను. ఏదైతే మనం తీసుకున్నావో అవన్నీ అయితే నేను ఫ్రై చేసుకుంటున్నానండి. లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే చక్కగా వేగినవి చూసారు కదా, ఇదిగోండి చక్కగా వేగినవి. మళ్ళీ మాడితే టేస్ట్ మారిపోయింది. ఇప్పుడు తీసేసుకుంటాను, ఒక దాంట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మళ్ళీ ఇదే పెట్టుకుంటున్నానండి. పెట్టుకొని మనం సేమియాలను అయితే లైట్గా ఫ్రై చేసుకుందాము. లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. మన ఛానల్లో మొదటి స్వీట్ వీడియో అన్నమాట. ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మరి నేను ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసులు అయితే పాలు తీసుకుంటున్నానండి. లైట్గా వేగింది కదా, ఇది కూడా వేగిందండి. జస్ట్ ఇట్లా వేగితే సరిపోతుంది, మళ్ళీ మాడిపోతుంది. ఇప్పుడు నేను పాలు పెట్టుకున్నానండి మూడు. కొంచెం నీళ్ళు కూడా కలుపుకోవచ్చు మీరు. పోసేసుకుంటున్నాను. పోసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. చుట్టుకుండిద్దండి, ముద్దలాగా ఉండిద్ది అనమాట ఇది సేమ్యా. ఇలాగా మనం కలుపుతుంటే చక్కగా విడిపోయిద్ది. పాలు పోసాం కదా, మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలి, లేదంటే గడలాగా ఉండిద్ది అనమాట. సో సేమియాలు త్వరగానే ఉడికిపోతాయండి. మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియంలో పెట్టుకుందాం. పొంగు వచ్చిందండి, అందుకే మూత తీసాను కావాలనే కెమెరా ఆన్ చేసుకోకుండా. ఇదిగోండి ఉడికింది, చూసారు కదా. ఇప్పుడు యాలకుల పొడి వేసేద్దామండి. ఒకసారి కలుపుకుందాం. మీకు ఇంకా చిక్కగా కావాలి అంటే చూసుకోండి, లేదంటే ఇంకా కొంచెం పాలైనా పోసుకోవచ్చు. బాగా పలసగా పోసుకొని కూడా తాగొచ్చు. ఇదిగోండి, మీరు పంచదార అయితే ఇంక ఈ టైంలో వేసుకోవచ్చండి. కాకపోతే బెల్లం అలా వేయకూడదు కదా, మళ్ళీ బెల్లం వేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉండదు కాబట్టి నేను ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకుంటాను.
ఇదిగోండి ఉడికింది ఆల్రెడీ. ఇదిగోండి చక్కగా చూస్తున్నారు కదా, ఉడికింది. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తానండి. మనం కావాలంటే పాలు దింపిన తర్వాత కూడా పోసుకోవచ్చు, ఎందుకంటే మనం ఆల్రెడీ కాచి పెట్టుకుంటాం కదా పాలు, ఎలా అయినా పోసుకోవచ్చు. ఇదిగోండి ఇంకా అయిపోయిందండి. నేనైతే స్టవ్ కట్టేసేస్తున్నాను. స్టవ్ కట్టేసిన తర్వాత బెల్లం వేసుకుంటాను. కట్టేస్తున్నాను ఒక రెండు నిమిషాలు. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు నేను ఇది బెల్లం కదండి, కొంచెం వడకట్టుకుంటాను. ముందు మనం బెల్లాన్ని కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలా వచ్చేదాకా చేసుకుంటే అయిపోయిద్దండి. ఎందుకంటే మట్టి ఏమన్నా ఉంటే మనము ఈ టీ స్టెయినర్లో వడకడితే మనకి మట్టి ఏమన్నా ఉంటే దీంట్లో ఆగిపోయిద్దండి. పంచదార అయితే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా చూసారు కదా మట్టి మట్టిగా ఎలా ఉందో కొద్దిగా అలాంటి బెల్లంలో మట్టి ఉండేది కదా. ఇప్పుడు మొత్తం కలుపుకుందాము. సరిపోయిద్దండి బెల్లం, ఇంకా ఎక్కువే అయ్యిద్ది. బాగా స్వీట్ ఎక్కువ కాస్త తినేవాళ్ళు రెండు వేసుకోండి, లేదంటే గ్లాసు గ్లాసు బాగాని గ్లాసున్నర కానీ, నేను గ్లాసు బాగా వేసుకుంటేనే ఎక్కువైనట్లుంది. చూసారు కదా. దీంట్లో ఇంకొంచెం పాలు పోసుకుంటాను, ఎందుకంటే మనకి కొంచెం కొద్దిసేపు తర్వాత తిక్కుగా అయిపోయిద్దండి, బాగా దగ్గరకు వచ్చేసిద్ది. చూసారు కదా. సో మనం పంచదార కన్నా బెల్లం వాడితేనే బెటర్ అనమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే పంచదార తినకూడదు అసలు. కొంచెం చూద్దాము. సో బెల్లం కూడా సరిపోయిందండి నాకు. మీరు ఒకటిన్నర వేసుకోండి, పంచదార అనుకో రెండు వేసుకోండి. సో టేస్ట్ టేస్ట్ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. మన ఛానల్లో మొదటిసారి స్వీట్ చేశానన్నమాట. దీని మీద కాస్త నెయ్యి వేసుకుంటే బాగుండిద్ది. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగుందో. సో ఇది ఎక్కువ నేను నైవేద్యాలప్పుడు చేస్తాను, పండగలు వచ్చినప్పుడు మనము దేవుడి దగ్గర చేస్తానన్నమాట ఎక్కువ, అప్పుడు ఇవి తేలిగ్గా అయిపోతాయి కదా. సో అంతేనండి, మొదటిసారి మన ఛానల్లో సేమియా పాయసం అయితే చేశానండి. టేస్ట్ బాగుంది, బెల్లం కదా, చాలా బాగుందండి. సో ఒక వీడియో నచ్చితే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త యూట్యూబర్ కదా, సపోర్ట్ చేయండి. Thank you for watching.